వేదన శ్రమలు
ఉన్నప్పుడెల్లా,
వేదన శ్రమలు
ఉన్నప్పుడెల్లా వేడుకొనుడి, కాపాడుడి, వేడుకొనుడి, కాపాడుడి. ఎవరు నన్ను చేయి విడిచినను, యేసు చేయి విడువడు. ఎవరు నన్ను చేయి విడిచినను, యేసు చేయి విడువడు.
మనకు ఒక బలహీనతలు ఉన్నాయి. ఏంటిది ఆ బలహీనతలు అంటే, అమ్మ ప్రేమ కావాలి, కొడుకు ప్రేమ కావాలి, నాన్న ప్రేమ కావాలి. ఇక్కడ నువ్వు అడుగు పెట్టావంటే అన్ని ప్రేమకు మించిన ప్రేమ యేసుక్రీస్తు ప్రేమ నీకు దక్కిందంటే దాని కొరకు నువ్వు ఫైట్ చేస్తూ దేవుని ప్రేమను పొందుకోవాలి. ఆమేన్. ఈ ప్రేమలు కొన్ని సమయాల్లో, కొన్ని టైంలలో మధ్యలో ఊసిపోయే ప్రేమలు ఇవి. కానీ ఆయన కృప చెప్పాలి, ఆయన కృప మనం.